ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వేడుకలు జరపడమే కాకుండా, అంబేద్కర్ విగ్రహం పెట్టడమే కాకుండా, అంబేద్కర్ ఆశయాలు, ఆలోచన విధానాలు, ఆయన సిద్ధాంతాలు ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఫస్ట్ మనం చదవాలి అంబేద్కర్ సిద్ధాంతాలు, ఆశయాలు ఫస్ట్, తర్వాత ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. మనం ఎక్కడైతే అంబేద్కర్ విగ్రహాలు పెట్టుకుని, భోజనాలు పెట్టుకుని వేడుకలు జరుపుకుంటున్నామో అదంతా రాంగ్. మనం ఏం చేయాలంటే ఆయన ఆలోచన విధానాలు పాటించాలి ఫస్ట్. ఆయన సిద్ధాంతాలు ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనేక హక్కులు కల్పించాడు. ఆ హక్కుల్లో ఫస్ట్ ఓటు హక్కు, అదేవిధంగా చదువుకునే హక్కు. ఈ రాజ్యాంగం రాకముందు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రాయకముందు శూద్రులు, బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, అదేవిధంగా దళితులు, ఇన్ని వర్గాలు ఉండగా కేవలం ఈ శూద్రుల్ని కుల వృత్తులు చేసుకోమని నీచమైన బ్రతుకు బతికేలా చేశారు. అలాంటి పరిస్థితుల నుంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనే వ్యక్తి రాజ్యాంగం ద్వారా మనకి అనేక హక్కులు కల్పించారు. కుల వృత్తుల నుంచి మనం డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్లు అయ్యే స్థాయికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తీసుకొచ్చారు. కావున మన పిల్లలు బాగా చదువుకోవాలి. బాగా చదువుకుని అంబేద్కర్ ఆశయాల విధంగా పయనించాలి. ఆయన సిద్ధాంతాలు ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కేవలం దళితుల నాయకుడిగా చేశారు ఈ ప్రజలు. కావున మనం దళిత నాయకుడు అనే విషయాన్ని మర్చిపోయి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనే వ్యక్తి ఈ ప్రజల నాయకుడు, ప్రపంచ మేధావని మనం తెలియజేయాలి. ఈ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారతదేశానికే నాయకుడు కాదు, ప్రపంచంలో 195 దేశాలు పూజించగల వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనే వ్యక్తే మాత్రం చెప్పొచ్చు. 240 దేశాలకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని పూజించగల దేశాలు ఏమైనా ఉన్నాయంటే అవి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనే వ్యక్తినే. కావున మన ప్రజలందరూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానాలు, ఆశయాలు ప్రజల్లోకి తీసుకెళ్తూ మీరు ఆచరించవలసిందిగా కోరుచున్నామని ఈ అవకాశం ఇచ్చిన నవచైతన్య యూత్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై భీమ్!
జై భీమ్!